Hi friends, welcome to my channel Kirrak Kaka. 7 నెలల ప్రెగ్నెన్సీ తర్వాత పుట్టిన పిల్లలు అసలు ఎట్లున్నారు, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కొంచెం చెప్పేది ఉంది విషయం. అది చెప్పిన తర్వాత మా పిల్లల్ని కూడా వాళ్ళు అంటే ఎట్లున్నారు, ఇప్పుడు పరిస్థితి ఏందనేది చూపిస్తాం చూడండి. ఏమంటారు, యాక్సిడెంట్ అయిన తర్వాత అయ్యా ఏమంటారు, ఈమె డెలివరీ అయింది. ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. పుట్టిన తర్వాత చాలా ఫేస్ చేసినాం ఫ్రెండ్స్. అప్పటికే మాకు ఒక బిడ్డ ఉండే. తర్వాత ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. వాళ్ళు పుట్టిన తర్వాత చాలామంది ఇక చాలా ఏడ్చారు. ఎందుకనేది మీకు చెప్తాం ఫ్రెండ్స్. చాలా ఏడ్చారు, చాలా బాధపడ్డారు. ఇప్పటికి కూడా ఏమంటారు,
అయ్యో!
సానుభూతిలాగా చూస్తారు. లేకపోతే చాలామంది చాలా వాళ్ళు పుట్టంగానే చాలామంది అంటే ఫీల్ అయ్యారు. నేను ఎప్పుడు ఫీల్ కాలే ఫ్రెండ్స్, ఎందుకంటే మనం పుట్టుకతోనే కష్టాలలో పడి పుట్టినాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను కూడా చిన్నప్పుడు పుట్టిన కొన్ని రోజులకే, నెలల పసికందప్పుడే నేను నాకు పునర్జన్మ అనుకోర్రి, అప్పుడే నేను బతికి బయటపడ్డా. ఓకేనా? దాని గురించి ఇంకో వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మా పిల్లల గురించి చెప్దాం. ఇక వాళ్ళిద్దరు పుట్టిన తర్వాత అయితే చాలా ఫీల్ అయ్యారు, చాలా ఫీల్ అయ్యారు, చాలా ఏమంటారు, ఎందుకనేది చెప్తాను ఫస్ట్. మా టారి బిడ్డ వాళ్ళు వస్తారు ఫ్రెండ్స్, వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి ఒక్కసారి. ఇంకా వీళ్ళే వాళ్ళు, వీళ్ళే ఇద్దరు కవల పిల్లలు వీళ్ళే ఫ్రెండ్స్. ఈమె చిన్న ఆమె, ఇగో ఈమె పెద్ద ఆమె. వీళ్ళు ఇద్దరు ఒకటే టైంకి పుట్టిన పిల్లలు. ఒకటే అంటే ఒక నిమిషాలలోనే తేడా, గంతే తప్పితే ఏం లేదు. వాళ్ళు వీళ్ళే. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, మళ్ళా వీళ్ళిద్దరు ఇట్లా ఈమె కొంచెం ఈ జబ్బలు కొంచెం కొంచెం వేరే ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటంటే ఇట్లా ఇట్లా ఉంటాయి, ఇట్లా ఇట్లా ఉంటాయి ఈమెకు జబ్బలు. ఈమె మంచిగా పుట్టింది. ఆ జబ్బలు ఎందుకు వచ్చినాయంటే దీనికి యాక్సిడెంట్ కారణం కాదు ఫ్రెండ్స్. చిన్నప్పుడు వీళ్ళిద్దరూ చిన్నగా ఉన్నప్పుడు ఏమైందంటే ఇద్దరిని ఒకటి దగ్గర పండబెడితే ఏమైందంటే ఈమె ఏంటంటే ఈ తలకాయ ఉంటుంది కదా, ఒకటే పక్క పెట్టి పండుకుంటుండే. ఒకటే పక్క పెట్టి పండుకున్నట్ల ఈ జబ్బాలు దగ్గరికి వచ్చినాయి. ఈ తలకాయ ఒక పక్క మొత్తం ఇట్లా ఏమంటారు లెవెల్ ఉంటుంది.
లెవెల్‌గా అయిపోయింది.
ఒక పక్క మనకు ఇట్లా రౌండ్ ఉంటుంది కదా, ఈమెకు ఒక పక్క లెవెల్ ఉంటుంది, ఒక పక్క ఇట్లా ఉంటుంది. దగ్గర ఇట్లా ఇంకా చూడండి ఫ్రెండ్స్, మనలాగా ఉండదు ఈమెకు. ఇట్లా ఇట్లా ఇదంతా సాఫ్ ఉంటుంది. మనకేమో ఇట్లా రౌండ్ ఉంటుంది కదా, ఇది సాఫ్ ఉంటుంది. ఇటు పక్క ఏమో బొడుసు ఉంటుంది, ఇక్కడ పక్క ఇది బొడుసు ఉంటుంది. అంటే మాకు ఆ యాక్సిడెంట్లో వచ్చింది కాదు ఇది. ఏమంటారు ఏమంటారు పుట్టిన తర్వాత వీళ్ళ అమ్మగారి ఇంట్లో ఉంటుంది కదా కొన్ని రోజులు. అప్పుడు ఏమైందంటే ఇద్దరు కదా వీళ్ళిద్దరు, ఇక ఈమెకు అప్పటికే ఆపరేషన్ అయింది. ఈమెకి పెద్ద ఆపరేషన్ అయింది. పెద్ద
పెద్ద ఆపరేషన్ అయింది. ఇంకా ఒక పక్క బండబెట్టి పాలు
ఈమె చూసుకోనికి అంటే ఎక్కువ చూసుకుంటే అట్టు ఉండదు కదా పరిస్థితి. ఇక ఏంటంటే ఇక ఒక పక్క వండి ఒక పక్క వండి ఒక పక్క వండి కథం ఈ తలకాయ మొత్తం ఒక పక్క సైడ్ అయిపోయింది, ఒకటే సైడు. ఇక ఆమె ఏమంటారు నడిచినా కానీ కొంచెం డిఫరెంట్గా నడుస్తుంది. ఈమె జబ్బాలు కొంచెం పెద్దగా అయిన వాళ్ళు ఎక్సర్సైజ్ చేయించి మొత్తం అది చేయించి మంచిగా చేయాలని అనుకుంటాను, చూద్దాం. ఇక ఏమైతే మంచిగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో చిన్న ఆమె గట్టిగా తింటుంది, గట్టిగా మంచిగానే ఉంటుంది. కానీ ఇగో ఈమెనే కొంచెం
వీక్.
వీక్ ఏం కాదు, తినక అట్లా వీక్ అంటారు కానీ తింటే మంచిగానే ఉంటుంది. ఇక ఇవే ఈ జబ్బాలు ఒకటే గిట్ల ఉన్నాయి కానీ పెద్ద అయిన తర్వాత సెట్ చేస్తాం. ఫుల్ ఎక్సర్సైజ్ మొత్తం 6 ప్యాక్ తెప్పించి ఎక్సర్సైజ్ చేపిస్తా, అన్నీ సెట్ చేస్తా, కానీ ఏం ప్రాబ్లం లేదు. వీళ్ళు ఫ్రెండ్స్ వీళ్ళు ఇప్పుడు 4th class చదువుతారు, వీళ్ళిద్దరు 4th class చదువుతారు. మంచిగానే ఉన్నారు, మంచిగానే ఉన్నారు, మంచిగానే ఉన్నది కథ. కానీ ఇక వీళ్ళు ఆడపిల్ల లేడీస్ అని చెప్పేసి మళ్ళీ నీకు ఇద్దరు బిడ్డలే పుట్టిరు అని చెప్పేసి మస్తు మంది ఏడ్చిర్రు. నాకు ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు, కష్టపడే పుట్టినాం, కష్టపడే పెరిగినాం, కష్టపడే బతుకుతాం, అంతే. నాకేం బాధ లేదు. వీళ్ళు పుట్టిన తర్వాత నేను జీవితంలో ఎట్లా ఉండాలి, ఇంకా ఏమేమి చేయాలి అనేది ప్లాన్ చేసిన, అట్లనే నేను ఉన్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో మస్తు ఏడ్చిర్రు అందరు వీళ్ళు, వీళ్ళ కుటుంబం.
నాకు మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే మేము 5 మంది అక్క చెల్లెలు, మళ్ళీ నాకు ముగ్గురు బిడ్డలే కదా అని.
ఇక అట్లా ఫ్రెండ్స్ మొత్తానికైతే వీళ్ళు యాక్సిడెంట్ తర్వాత పుట్టిన కవల పిల్లలు వీళ్ళిద్దరే. ఎట్లున్నారు చెప్పండి ఫ్రెండ్స్. ఇంకో ఆమె ఉన్నది, ఆమె హాస్టల్ ఉంటుంది, హాస్టల్లో చదువుకుంటుంది. ఆమె 6th class ఇప్పుడు. ఇప్పుడు వీళ్ళు కూడా హాస్టల్కు పోతా అంటారు, ఎందుకంటే హాస్టల్లో మంచిగా గేమ్లు ఉంటాయి, మంచిగా ఆడుకుంటాం, <laughs> మంచిగా చదువుకుంటాం అంటారు వీళ్ళు. ఓకే బిడ్డ, మీరు ఇంట్లోకి పోర్రి, ఇక పోర్రి వాళ్ళు ఫ్రెండ్స్. ఇక అవి తీసుకొని పోర్రి, ఆడున్నాయి. వాళ్ళిద్దరు కవల పిల్లలు ఫ్రెండ్స్. వాళ్ళు పుట్టిన తర్వాత చాలానే ఫేస్ చేసినాం మేమైతే. అంటే వాళ్ళ పరంగా మాకు ఎటువంటి కష్టం లేదు. కానీ ఇక ఇట్లాంటి ముగ్గురు బిడ్డలు బయట పోతే ఎక్కడ పోయినా కానీ ముగ్గురు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు, మీకు ఎంతమంది పిల్లలు అంటే ముగ్గురు బిడ్డలు అంటే అయ్యో ముగ్గురు బిడ్డలా అంటే గిట్లా అంటే ఏమైనా పోయినా కాడ ఏమైనా మాట్లాడినా కాడ ఇట్లాంటి టాపిక్ వచ్చినప్పుడు ఇక ఇట్లాంటి ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నట్టుగా.
ఇప్పటికీ అంటారు ఫ్రెండ్స్ అట్లనే.
అర్థమైందా ఫ్రెండ్స్? నేను స్ట్రాంగ్గానే ఉన్నా, ఉన్నంతలో మంచిగా చదివిపియాలి, ఉన్నంత కాడికి మంచిగా చేయాలి అని చెప్పి మనం స్ట్రాంగే ఉన్నాం. కానీ కాకపోతే ఇట్లా జనాల మధ్యలోకి పోయినప్పుడే జనాల మధ్యలో ఇట్లాంటి ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నట్టుగా. ఈ జనరేషన్లో ముగ్గురు పిల్లలు ఎట్లా సాకుతారు, ఎట్లా పెళ్ళిళ్ళు చేస్తారు, ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఆడపిల్లలు అంటే భయపట్టిస్తారు, బాధపడేటట్టు చేస్తారు.
మాటలు కూడా మాట్లాడతారు అట్లనే. అయ్యో ఒక్క కొడుకునని లేదా దేవుడు, ముగ్గురు ఆడపిల్లలేనా? ఒకసారి మా పిల్లలు కూడా అడిగారు, ఎందుకు మమ్మీ వాళ్ళందరూ అట్లా అంటారు, ముగ్గురు బిడ్డలేనా ముగ్గురు బిడ్డలేనా అని ఎందుకు అంటారు. ఇప్పటికైనా అంతే ఫ్రెండ్స్, మేము ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఎంతమంది పిల్లలు అంటే ముగ్గురు అంటే, అయ్యో ముగ్గురు ఆడపిల్లలేనా, దేవుడు ఒక్క కొడుకున నీయలేదా అని అంటారు ఫ్రెండ్స్. ఇంకెవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడతారు. నేను ఎందుకు వాళ్ళే ఆడపిల్లలైన కొడుకులైన వాళ్ళే బిడ్డలైన వాళ్ళే వాళ్ళనే మంచిగా చదివించుకుని చేస్తే మంచిగా ఉంటుంది కదా అని నేను అంటాను. ఇక ఒకసారి మా బిడ్డ వాళ్ళు ఇన్ని కూడా అన్నారు, ఎందుకు మమ్మీ వాళ్ళు అట్లా అంటారు, అయ్యో ముగ్గురు ఆడపిల్లలని ఎందుకు అట్లా అంటారు అని మా పిల్లలు కూడా అడిగారు ఒకసారి వాళ్ళనే మాటలిని.
అంటారు ఎప్పుడైనా కానీ. మనం ఏంటంటే ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడైనా కానీ ఒకటే ఫ్యూచర్ మనం ఏం చేయాలనేది ఒక క్లారిటీ అయితే నాకు వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఉన్న కల్చర్కు మనకు తగ్గట్టు నేనైతే స్ట్రాంగే ఉన్నా. ఏంటంటే ఎప్పుడు నేను ఫ్యూచర్ని ఆలోచించి భయపడలేదు. వాళ్ళు చిన్నపిల్లలు, అసలు ఫ్యూచర్లో ఎట్లుంటుంది ఏమవుతుంది అనేది మనకు కూడా తెలియదు. అట్లాంటప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచించి ఫ్యూచర్ గురించి ఏ బెంగపడి నేను వాళ్ళను ఎప్పుడు కూడా నేను అది చేయలే ఫ్రెండ్స్. మనకున్న దాంట్లో మనకు చేతనైన కాడికి మంచిగానే ఉన్నాం, మంచిగానే అది చేస్తాను. ఈ మైకులు మొత్తం మొత్తం మోగుతున్నాయి ఫ్రెండ్స్.
అజాయితుంది.
వాళ్ళు ఫ్రెండ్స్ ఇక వాళ్ళైతే యాక్సిడెంట్ తర్వాత ఏం అంటే యాక్సిడెంట్ ఎఫెక్ట్ అయితే మాకేం పడలే, అంటే మంచిగానే పుట్టిరు, పుట్టినప్పుడు అయితే మంచిగానే ఉండే వాళ్ళు. ఎటువంటి ఏమంటారు వాళ్ళకైతే యాక్సిడెంట్ అనే దాని ప్రభావం వాళ్ళ మీద ఏమాత్రం పడలే. నేను చెప్పినా కదా ఫ్రెండ్స్, నేనైతే మంచిగానే వాళ్ళు మంచిగా ఉండాలని కోరుకున్నా, మంచిగానే ఉండే. ఇక ఏమంటారు ఈ ఆడపిల్లల తల్లిదండ్రుల కష్టాలు వేరే ఉంటాయి, ఇక అదందరికీ ఉండదు. కాకపోతే ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కష్టాలు దేవునికే తెలుసు ఇటు అంతే ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు ఇక పెరుగుతా అంటే పెరుగుతా అంటే పెరుగుతా అంటే ఖర్చులు కూడా గట్లనే పెరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఎట్లా పెరుగుతూ అంటే ఖర్చులు అట్లే పెరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఉన్న రోజులు ఖర్చులు కూడా అట్లే ఉంటాయి. అంటే అట్లుంటుంది అన్నట్టుగా లేడీస్తో అంటే లేడీస్ ఉన్న ఇంట్లో, ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఖర్చులు అట్లే ఉంటాయి. ఇక ఉంటుంది కొంచెం లైఫ్లో ఏమంటారు గట్టిగా లీడ్ చేసే కథలు ఉంటాయి లైఫ్ని. అంటారు లక్ష్ములు లక్ష్ములు అంటారు, మరి అంతా కష్టమే ఉంటుంది కానీ లక్ష్ములు అంటే మరి కురవాలే కదా.
ఆడపిల్లలు నెల్లు కలకల ఆడుతుంది అని అంటారు కదా ఫ్రెండ్స్.
కలకల్లాడు ఆడుతుంది ఫ్రెండ్స్, కాకపోతే కష్టాలతో కలకల్లాడుతుంది.
ఇక ప్రతి ఒక్కటి ఉండాలి ఆడపిల్లలకి, ఏది లేకపోయినా కష్టమే. బొట్టు దగ్గర నుంచి ఆఖరి గాజుల వరకు ప్రతి ఒక్కటి ఉండాలి ఆడపిల్లలకి.
ప్రతి ఒక్కటి ఉండాలి. వాళ్ళు పెద్ద పెరుగుతా అంటే ఇక మీకు తెలుసుగా ఫ్రెండ్స్, ఖర్చులు ఇక మామూలుగా ఉండవు.
<chuckles>
పెద్ద పెడతా అంటే మేకప్లు, లిప్స్టిక్లు, ఇక ఏమంటారు వాళ్ళ ఫంక్షన్లకు, ఇక వాళ్ళ ఫంక్షన్ నుంచి వాళ్ళ ఇంకా ఖర్చు ఇంకెక్కువ కదనే వాళ్ళ ఫంక్షన్.
<chuckles> హ్మ్. అవును. ఇంగ ఇప్పుడైతే ఏమో అడగరులే మా పిల్లలు గూడా. ఇగ కొంచెం పెద్దగా అయిన తర్వాత ఇగ అప్పుడు.
నేనే ఎప్పుడైనా వాళ్ళకు వాళ్ళు బాధపడ్డా కానీ నేను నిజాలే చెప్తా ఫ్రెండ్స్. ఏమంటారు, గట్టిగా మాట్లాడతా. వాళ్ళు బాధపడ్డా మంచిదే కానీ జీవితం అంటే అర్థం కావాలని చెప్పి జీవిత సత్యాలు మాట్లాడి వాళ్ళకు మంచి చెప్పే ప్రయత్నమే చేస్తా. ఎందుకంటే ఆడపిల్లలు ఆడపిల్లలు అని కూడా మనం వీక్ పర్సన్ చేయొద్దు అనేది నా ఫీలింగ్. గట్టిగా ఉండాలి, స్ట్రాంగ్ ఉండేటట్టే మాట్లాడాలని చెప్పి ప్రాక్టికల్గా మాట్లాడతాను నేను వాళ్ళతోటి. అట్లాగని ఇక నువ్వు ఆడపిల్లవు, నువ్వు ఆడపిల్ల ఇట్లా, ఆడపిల్ల అట్లా అన్నట్టు నాకు ఆడుండదు.
అవును.
మొగోన్ని ఎట్లా ఒక మొగోన్ని ఎట్లా ట్రీట్ చేస్తారో అదే విధంగా ట్రీట్ చేస్తాను నేను. అంటే అంత స్ట్రాంగ్ ఉండాలి వాళ్ళని, అట్లా చూస్తేనే వాళ్ళు అంత గట్టిగా ఉంటారు అని నా ఫీలింగ్.
అవును. అట్లనే చెప్తాడు మా పిల్లలకి. <chuckles> మంచిగా స్ట్రాంగుండాలి, ధైర్యంగుండాలి. ఏది నాతోని కాదు నేను చెయ్యను అని అనుకోవద్దు. ఏదైనా చెయ్యాలి అని చెప్తాడు పిల్లలకు. హ్మ్.
చెప్పు ఇంకా. ఏమే మొత్తం అమాయకురాలు ఫ్రెండ్స్. ఏదున్నా నేనే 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 చూసుకోవాలి. ఆ పిల్లలకు ఏదైనా చెప్పాలన్నా కానీ చేత కాదు, చెప్పనీకే రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదున్నా చెప్పాలి, ఏమన్నా అంటే ఫీల్ అవుతారు అట్టుగానే. ఆ ఫీల్ అవుడు ఉండద్దు నాకు అని చెప్తా. ఆ ఫీలింగ్ అంటే ప్రతిదానికి ఏడుపు పరిష్కారాలు, ప్రతిదానికి ఏడితే ఆడ ఏం చేయలేము మనం. ఏడుసుడు అనేది కరెక్ట్ కాదు నా. అంటే మనం ఏది చేసినా కష్టపడి చేయాలి. ఏదున్నా కానీ ఏమంటారు గిట్లా అంటే కథం మొత్తం నల్ల కుల్లా కుళాయి ఓపెన్ అయిపోతుంది. ఏమో స్టైల్ అది. నేనేమో అట్లా ఉండకుండా నేను చూసుకోవాలనుకుంటా. ఏదున్నా ఫేస్ చేయాలి, ఏదున్నా ఫేస్ చేసి ముంగట్టుకోవాలి, అట్లా ఉండాలి. చూడండి,
నేను అట్లనే ఏడుతా ఫ్రెండ్స్. కొంచెం ఏదైనా కొంచెం బాధ అనిపించిన ఏదన్నా అన్నా గానీ ఇంగ మా పిల్లలు అట్లా తయారు కావద్దని చెప్తాడు మా పిల్లలకి. <chuckles>
ఎందుకంటే ఫ్యూచర్లో ఎవ్వనికి ఎవడు తోడు ఉండడు. ఎవరి టైం ఎప్పుడు ఖతం అయిపోతుందో తెలియదు. ఇట్లా నిల్చున్నట్టే ఆకురాలినట్టు రాలిపోతారు. అటువంటి లైఫ్లు మనిషి జీవితాలు. అట్లాంటి లైఫ్లల్లో ఒకరి మీద నా మీదనే భరోసా పెట్టుకొని నా ఒకరి భరోసా పెట్టుకొని బతకద్దు అనేది నా ఫీలింగ్. మళ్ళీ ఆడపిల్లలు అంటే ఇంకా కేర్ఫుల్ ఉండాలి, ఇంకా జాగ్రత్త ఉండాలి, ఇంకా స్ట్రాంగ్ ఉండాలి. మగవాని కంటే ఎక్కువ స్ట్రాంగు, ఎక్కువ ఏమంటారు అన్నిట్లలో గట్టిగా ఉండాల్సింది ఆడపిల్లలే. ఎందుకంటే ఫ్యూచర్లో ఎక్కువ బాధలు ఫేస్ చేయాల్సింది వీళ్ళే. ఎందుకంటే చేసుకున్న మొగంతనైనా కావచ్చు, మొగడైతే మంచిగానే ఉంటారు, ఆడు బేకారుగానే అయిందనుకో లైఫ్ని లీడ్ చేయాలంటే మనం కూడా గట్టిగా ఉండాలి. అట్లా ఉంటుంది అన్నట్టు నాది. అంటే మన అట్లా మనం ఫస్ట్ నుంచే మంచిగా తయారు చేయాలి.
మన పిల్లల్ని అట్లా
అట్లా ఒకరి మీద ఆధారపడి బతకకుండా మన కాళ్ళ మీద మనం నిల్చుంటే అది కూడా ప్లస్సే వాళ్ళ జీవితాలకు. ఎందుకంటే ఫ్యూచరు వాళ్ళ భవిష్యత్తులో మంచిగా ఉండి వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ అంటే మనకు వాళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళు సపోర్ట్ అవుతారు వాళ్ళు. అట్లా ఇప్పటి నుంచే మనం గట్టిగా కష్టాలు, ప్రతి ఒక్కరు కష్టాలనే పెరుగుతారు. మనది అమెరికా కాదు, మనం అది కాదు, కానీ కాకపోతే ఇగో ఇట్లా ఉంటుంది అన్నట్టుగా. ఆడపిల్లలు ఒక్కళ్ళు ఉంటేనే కథలు కథలు ఉంటుంది, అట్లాంటిది ముగ్గురు. ఇక వాళ్ళు పుట్టినప్పుడైతే ఇక మస్తు ఏడ్చిర్రు, మస్తు మంది చాలా రకాలుగా అన్నారు, ఇప్పటికీ అంటారు వాళ్ళు. <laughs> అంటే ఇవన్నీ మాకు ఇక బతుకున్న రోజులు మాకు ఉంటాయి, అదంతా తెలుసు మాకు, బతుకున్న రోజులు ఉంటాయి. కాకపోతే నేను రిఫరెన్స్గా ఏం చేస్తా అంటే ఇట్లా ఉంటారు కదా ముసలోళ్ళు, పెద్ద పెద్ద ముసలోళ్ళు ఉంటారు అన్నట్టుగా, ఐదుగురు బిడ్డల తల్లిదండ్రులు, ముగ్గురు బిడ్డల తల్లిదండ్రులు వీళ్ళు ఉంటారు అన్నట్టుగా. వీళ్ళతో ఎక్కువ ముచ్చట్లు పెడతా. ఎందుకంటే వాళ్ళు ఆ జనరేషన్లో కొందరు కొందరు ఎట్లా అంటే వాళ్ళ భర్తలు విడిచిపెట్టినా కానీ వీళ్ళు ఏం చేసారంటే తల్లులు ఉండి పెళ్ళిళ్ళు చేసి ఏమంటారు, నేను పెళ్ళిళ్ళు చేసిన బిడ్డ, ఐదుగురు బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసిన, మొగుడు విడిచిపెట్టిపోయిండు, వానితో నాకేంది అనుకొని పిల్లల్ని పెద్దగా చేసిన, చదివించిన, పెళ్ళిళ్ళు చేసిన, ఆడుకోవాలికి ఈడుకోవాలికి ఆడుకోవాలికి ఇచ్చిన, ఇక ఇప్పుడు నేను జాబ్ చేస్తానా బతుకుతానా ఇక అంటే వాళ్ళని చూసి నాకు చెప్తారు అన్నట్టుగా. వీళ్ళు మా పిల్లల్ని చూసి నాకు ధైర్యంగా ఉండాలి బిడ్డ, నువ్వు ఆడపిల్లలు ఉన్నారు అని కొందరు పాజిటివ్గా చెప్తారు, కొందరేమో నెగిటివ్గా మాట్లాడతారు. కానీ నేను అట్లా ఇట్లా ముసళ్ళు అంటే వాళ్ళు చెప్తారు కదా పాజిటివ్గా, అట్లాంటి వాళ్ళనే పట్టించుకుంటా. ఎందుకంటే ఒక లేడీస్ అయితే వాళ్ళ భర్త వదిలిపెట్టినా కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి ఆమె వాచ్మెన్ జాబ్ చేస్తారు ఒక కాడ. అట్లాంటి వాళ్ళ మాటలు నేను పట్టించుకుంటా. ఏమంటారు ఏడ్స్తోళ్ళ మాటలు, ఈ శాతగాని వాళ్ళ మాటలు నేను పట్టించుకోను. అట్లా ఉండాలి. కానీ అంటే నేను ఎట్లుంటా అంటే నేను ఒక్కనే కష్టపడ అంటే ఇట్లా నేను ఒక్కనే కాదు, ఇట్లాంటి లైఫ్లు ఇంకా ఉంటాయి, ఇంతకంటే ఇంకా ఘోరంగా కష్టాలు అనుభవించే లైఫ్లు కూడా ఉంటాయి అని అట్లాంటి లైఫ్లు ఉన్నప్పుడు నేనేం చేస్తా అంటే వాళ్ళ దగ్గర నుంచి మనకు ఎంతో కొంత గుండె ధైర్యం అనేది తీసుకుంటా. అంటే అసలు పెద్దోళ్ళు చెప్పినప్పుడు కూడా మనకు కొంచెం తెలుస్తుంది, భయపడద్దు, మన చేతిలో ఏం లేదు, అంత దేవుడే చూసుకుంటారు, మనం చేసే పని మనం చేయాలి. ఇట్లాంటి మాటలు అట్లా అట్లా మంచి అంటే అట్లా పెళ్ళిళ్ళు చేసి అట్లా ఉన్నోళ్ళు, అట్లా కష్టపడి బతికిన వాళ్ళు చెప్తారు అన్నట్టుగా.
కొంతమంది అంటారు ఏం కాదు తీ బిడ్డ, దేవుడు ఇచ్చిండు దేవుడే చూసుకుంటాడు తీయండ్రు, ఆడపిల్లలని ఏమి ఇది బాధపడొద్దు, ఏం కావద్దు. ఇవాళ రేపు కొడుకులను తల్లిని చూస్తున్నారా, ఇంకా ఆడపిల్లలే మనం చెప్పినట్టు వింటారు, ఆడపిల్లలే మనల్ని మంచిగా చూసుకుంటారు అని కొంతమంది చెప్తారు మంచిగా.
అంటే ఇక ఎవరో తోచింది వాళ్ళు చెప్తారు ఫ్రెండ్స్. మొత్తానికైతే ఎవరైనా ఒక రకంగా ఏదో ఒకటి మంచి చెప్దాం అనే ప్రయత్నమే చేస్తారు. కాకపోతే నేను ఎప్పుడు డల్ కాలే. కాకపోతే కొన్ని కష్టాలు అనేటివి ఎంటాడుతున్నాయి. నో అయితే ఏం లేదు, ఎంటాడుతున్నాయి కానీ తట్టుకొని నిలబడే మనం చేయగలిగింది అంతే ఇక. ఓకేనా ఫ్రెండ్స్? ఇక వాళ్ళైతే వాళ్ళు ఫ్రెండ్స్ యాక్సిడెంట్ తర్వాత పుట్టిన పిల్లలు వాళ్ళే, కవల పిల్లలు యాక్సిడెంట్ తర్వాత పుట్టింది వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇక దీని తర్వాత ఏమంటారు, ఏం లేదు ఫ్రెండ్స్, అంతా మంచిగానే ఉన్నారు వాళ్ళు. ఇప్పటికి కూడా మంచిగానే ఉన్నారు, ఫిజికల్గా మంచిగా ఉంటారు, అంతా మంచిగా ఉంటారు, ఇల్లంతా మంచిగానే అది చేస్తారు, గలగల ఉంటుంది కథ. ఇక మనం చేయాల్సింది చేసేది ఒక చదివించుడు ఒకటే, మంచి గుణాలు మంచి బుద్ధులు నేర్పుడు ఒకటే. ఎంత నేర్పినా ఏం నేర్పినా కానీ మనకు పిల్లలు మనకు నచ్చినట్టు ఉంటారంటే ఉండరు. ఎందుకంటే మనం ఉన్నాం, మనం మన తల్లిదండ్రులకు నచ్చినట్టు మనం ఉన్నామా ఒకసారి ఆలోచించుకుంటే వాళ్ళు కూడా అంతే. కాకపోతే మనం చెప్పేది చెప్పాలి, మనం చేసేది చేయాలి. ఇప్పుడు మనం యూత్లో ఉన్నప్పుడు, ఏజ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఒకటి అనుకుంటారు, అరే నా పిల్లలకి ఇట్లా ఉండాలి అని అనుకుంటారు. కానీ మనం ఏం చేస్తాం, సినిమాలు చూస్తాం, అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం, మనకు నచ్చింది మనం చేస్తాం. వాళ్ళు కూడా అంతే. మనం ఏం చేయాలి, వాళ్ళకి చెప్పేది చెప్పాలి, మనం చేసేది చేయాలి, గంతే. అంతకు మించి ఏం చేయలేము. ఇక ఏమంటారు, ఎవరు ఎట్లా ఉండాలనుకుంటే వాళ్ళ లైఫ్లో అట్లుంటాయి, గంతే. ఏమంటారు చిలువల్ పండే, దీనికి ఒక బిడ్డ ఉన్నది.
<chuckles>
అలా ఏమంటారు, అది ఏమంటారు, తల్లి పిల్లి. చికెన్ అయిందంటే ముక్కు ఇట్లా చూసుకుంటూ వస్తుంది అది ఇంటికి.
హ్మ్. హ్మ్. పోతది ఇంక ఇంటికాడికి.
అది ఫ్రెండ్స్ మా లైఫ్లో అంటే మా లైఫ్లో ఈ ఇన్సిడెంట్ అనేది ఇక ఏమంటారు ఘోరమైన ఇన్సిడెంట్, బైక్ యాక్సిడెంట్ అవుడు అనేది. ఈమె ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు అట్లా బైక్ యాక్సిడెంట్ అవుడు ఘోరమైన ఇన్సిడెంట్.
హ్మ్. అబ్బా! కానీ మస్తు కష్టపడ్డా ఫ్రెండ్స్ అప్పుడు డెలివరీ టైంలో 1 మంత్ ముందే హాస్పిటల్‌లో జాయిన్ అయినా. బీపీ ఎక్కువై. అబ్బా! చాలా ఘోరంగా అయింది. మళ్ళా డెలివరీ అయిన తర్వాత కూడా మస్తు
నువ్వు అంత మెల్ల నువ్వు మాట్లాడకపోతే మంచిగా
మళ్ళీ డెలివరీ అయిన తర్వాత కూడా మస్తు కష్టాలు పడ్డాం ఫ్రెండ్స్. వాళ్ళు ఇద్దరు కాబట్టి కొంచెం ఏదైనా కానీ ఇద్దరిని పట్టుకొని పోవాలి.
గట్టిగా మాట్లాడాలి.
దేనికైనా హాస్పిటల్‌కైనా దేనికైనా వాళ్ళు కొంచెం పెరిగేదాకా మస్తు బాధలు అనుభవించినాం మేమైతే. ఇంకా ఇప్పుడు కొంచెం పెద్దగా అయిన తర్వాత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఉంది అంతే తప్ప ఇక ఏం లేదు.
ఇక వాళ్ళైతే ఎప్పుడు కలిసి ఉంటారు ఫ్రెండ్స్ ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు ఎటువైనా ఇద్దరే, పండుకున్నా ఇద్దరే, తిన్నా ఇద్దరే, లేచినా ఇద్దరే, తుమ్మినా ఇద్దరే, దగ్గినా ఇద్దరే, ఎటువైనా ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
<laughs>
ఈ ఇద్దరు అనే లెక్క వాళ్ళకి ఎప్పుడు ఉండనే ఉంటుంది. <laughs> స్కూల్ కలిసే ఇద్దరు పోతారు.
ఒక ఆమె హోంవర్క్ రాయకుండా పంపితే ఆమెది ఈమె రాసి పెడుతుంది. ఎందుకంటే స్కూల్లో టీచర్ ఆమెను కొడుతుంది అని చెప్పేసి మా చిన్న బిడ్డ.
<chuckles> అంటే ఆ కవల పిల్లలది లైఫ్ అనేది వేరే ఉంటుంది ఫ్రెండ్స్.
<laughs>
ఒక ఇప్పుడు మనం ఏదైనా చెప్పాలనుకున్నాం అనుకో, రా అంటే కథం ఇద్దరు వచ్చి నిలుచుంటారు.
<chuckles>
మనం ఏమైనా చెప్పాలనుకున్నా ఇద్దరికి కలిపి చెప్పాల్సి వస్తుంది.
<chuckles>
<laughs> అంటే అట్లుంటుంది కవల పిల్లలు ఉన్న ఇంట్లో. ఏదైనా చెప్పాలనుకున్నా కలిపి ఏమంటారు, దీని గురించి ఇంకో వీడియో చేస్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది టైం వీడియో లెంత్ ఎక్కువ అవుతట్టున్నది. కవల పిల్లలు ఉన్న ఇంట్లో లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది అనేది ఇంకో వీడియో చేద్దాం, ఎందుకంటే వాళ్ళ గురించి చెప్పాలంటే మస్తు ఉంటుంది కథ, ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, అట్లనే కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే కవల పిల్లలు ఉన్న ఇంట్లో కవల పిల్లల లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది, వాళ్ళు ఎట్లా ఉంటారు అంటే, ఇప్పుడు అల్లో బ్రదర్ సినిమా చూసారు కదా నాగార్జునది, అట్లాంటి ఎట్లుంటాయి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఆ వీడియో చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మేము పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త అవసరాలు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.
Bye friends.
అబ్బా, పిల్లలది లైఫ్ స్టైల్ మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఏమంటారు, ఒక్కళ్ళనంటే ఇద్దరికి వస్తాయి దారాలు, ఒక్కదాన్ని ఇద్దరు ఫీల్ అవుతారు. అంటే మనం చెప్పేది ఒకటే, చేసేది ఒకటే, కానీ ఆడ ఏది చేసినా ఇద్దరు టూ. అర్థమైందా ఫ్రెండ్స్? వాళ్ళ గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, చూడండి, ఇంట్రెస్టింగ్గా మంచిగా ఉంటుంది. Okay friends, bye, tata, see you, enjoy.